ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం ఏరువాక కేంద్రం యాదాద్రి భువనగిరి మరియు రాష్ట్రీయ విత్తన కంపెనీ వారి సంయుక్త ఆధ్వర్యంలో బిజ్లాపూర్ గ్రామం మోత్కూరు మండలం యాదాద్రి భువనగిరి జిల్లాలో అధిక సాంద్రత పత్తి సాగు ప్రాజెక్టులో భాగంగా న్యూమటిక్ ప్లాంటర్ సహాయంతో పత్తి విత్తటాన్ని క్షేత్ర ప్రదర్శన ద్వారా రైతు సోదరులకు చూపించడం మరియు అధిక సాంద్రత పత్తి సాగుపైన అవగాహన కార్యక్రమాన్ని చేతరాసి వెంకన్న గారి చేనులో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా యాదాద్రి భువనగిరి జిల్లా వ్యవసాయ అధికారి శ్రీమతి కె అనురాధ గారు ముఖ్య అతిథిగా వేచేశారు.
రాశి సీడ్స్ వారు ప్రవేశపెడుతున్నారు రాశి స్విఫ్ట్. రాశి స్విఫ్ట్ పత్తి వ్యవసాయంలో సరికొత్త విప్లవం మరియు మనం ఎదుర్కొంటున్న సవాళ్లకు సరైన సమాధానం రాశి స్విఫ్ట్. రాశి సీడ్స్ వారు ప్రవేశపెడుతున్నారు నూతన సంచలనాత్మకమైన పత్తి విత్తనం రాశి స్విఫ్ట్. రాశి స్విఫ్ట్.
ఎకరాకి ఒక 15,000 మొక్కల వరకు వస్తాయి. ఈ పద్ధతిలో 25-26 వేల మొక్కలు వస్తాయి ఒక ఎకరాకి. ఇప్పుడు ఉదాహరణకు 25,000 మొక్కలు వచ్చినాయి అనుకోండి, 25,000 మొక్కలు వస్తాయి. 25,000 మొక్కలు వస్తే ఒక చెట్టుకు 10 కాయలు కాసినా కూడా మనకు 12.5 క్వింటాలు వస్తుంది దిగుబడి. 25,000 మొక్కలు వచ్చి ఒక చెట్టుకు 10 కాయలు, 10 కాయలు కాసి ఒక కాయ ఎంత ఉంటుంది బరువు మనకు 4.5-5 గ్రాములు ఉంటుంది. 4.5-5 గ్రాములు ఉంటుంది ఒక చెట్టు. మామూలుగా ఈ పద్ధతిలో పెట్టిన దాంట్లో అయితే 10 నుంచి 18 కాయల వరకు కాస్తుంది. ఇక భూమి నేచరు మనం పెట్టుబడి పెట్టిన దాంట్లో బట్టి 10 నుంచి 18 కాయలు వస్తాయి. ఒక 10-12 కాయలు వేసుకున్నాం మనం యావరేజ్లో తక్కువలో తీసుకొని ఒక 10-12 కాయలు చెట్టుకు కాస్తుంది, ఒక చెట్టుకు కాస్తుంది అనుకున్నా 10 కాయలు అయితే కాస్తాయి కదా, కాస్తాయి కదా మీకు. అట్లా 10-12 కాయలు కాస్తుంది చెట్టు అనుకున్నా ఒక కాయ బరువు 4.5 నుంచి 5 గ్రాములు వస్తాయి కదా. 4.5 నుంచి 5 గ్రాములు వేసుకున్నా 12 కాయలు కాస్తుంది అనుకున్నా 25,000 ఇంటూ 12 కాయలు, ఒక కాయ 4.5 గ్రాములు 5 గ్రాములు అనుకోండి. ఇట్లా వేసుకుంటే మనకు 12.5 క్వింటాలు దిగుబడి తక్కువ తక్కువ వస్తుంది. హైయెస్ట్ చెట్టుకు అట్లా కాకుండా చెట్టుకు ఒక 15 కాయలు కాసింది అనుకోండి, తీసుకుంటే అప్పుడు 16 క్వింటాల దిగుబడి వరకు వస్తుంది. ఏంటంటే మనకు
అంటే రేగడ్డ కూడా అట్లా వస్తుంది సార్, ఇది ఎర్ర నేల.
అంటే బాగా బలమైన రేగడి నేలల్లో కాదు, ఎందుకంటే చెట్టు ఈ మీడియం భూములల్లో లైట్ సాయిల్ అని సెట్ అవుతుంది అట్లా.
మన ఈ ఎర్ర భూములకైతేనే సెట్ అవుతుంది. బాగా పెరిగిపోతుంది కనుక అయిపోయి గవర్నమెంట్ వాళ్ళది ICAR Indian Council of Agriculture Research వాళ్ళ సంస్థ ఒకటి ఉంది, సిఐసిఆర్ అని నాగ్పూర్లో ఉంది, Central Institute for Cotton Research అని.
సార్.
వాళ్ళ ఆధ్వర్యంలో మన తెలంగాణ జిల్లాలో ఒక 10 జిల్లాలకి ఈ స్కీమ్ వర్తింపజేశారు. సో ఈ స్కీమ్లో రైతుకు బెనిఫిట్ ఏంటంటే, ఒక ఎకరం పత్తి వీళ్ళు చెప్పిన పద్ధతిలో విత్తుకుంటే ఎకరానికి 5,000 రూపాయల చొప్పున బ్యాంక్ అకౌంట్లో, రైతు అకౌంట్లో పడుతుంటాయి. సో చిన్న సన్నకారు రైతులకి ఈ పథకం ఉంది. అంటే 5 ఎకరాల కంటే మించి ఉండకూడదు రైతులకి. సో 5 ఎకరాలు వేసిన రైతుకి 25,000 రూపాయలు బ్యాంక్ అకౌంట్లో పడతాయి. అయితే ఈ పథకం పోయిన సంవత్సరం జనగాంలో ఉంది. పోయిన సంవత్సరం రైతులు, జనగాం రైతులందరూ కూడా 5 ఎకరాలు వేసిన వాళ్ళందరూ కూడా 25,000 చొప్పున వాళ్ళ అకౌంట్లో పడ్డాయి. సో ఇప్పుడు మన జిల్లా వ్యాప్తంగా కూడా ఈ పథకం వచ్చింది కాబట్టి రైతులు దీన్ని సద్వినియోగం చేసుకోండి. దీనికి కావాల్సిన దాంట్లో ఏంటంటే మీరు చిన్న సన్నకారు రైతులు అయి ఉండాలి, అంటే 5 ఎకరాల కంటే తక్కువ ఉండాలి. సో ఆధార్ కార్డ్ జిరాక్స్ ఒకటి, పట్టాదార్ పాస్బుక్ జిరాక్స్, తర్వాత బ్యాంక్ అకౌంట్ పాస్బుక్ జిరాక్స్ కావాలి. సో దీంట్లో ఏంటంటే ఒక 2-3 కండిషన్స్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే సాలుకు సాలుకు 3 ఫీట్ల దూరం, అంటే 90 సెంటీమీటర్ల దూరం పెట్టుకోవాలి. తర్వాత ఈ సాలు లోపల గింజకు గింజకు మధ్యన 15 సెంటీమీటర్లు, అంటే సగం ఫీట్ దూరం, అంటే జానెడుకు ఒక విత్తనం పెట్టుకోవాలి, పెసరా మినుము పెట్టుకున్నట్టు పెట్టుకోవాలి. సో మరి ఈ పథకం ఎందుకు ముఖ్యంగా, ఎందుకంటే చిలకా భూముల్లో రైతులకి దిగుబడులు చాలా తక్కువ వస్తున్నాయి, 10 క్వింటాల లోపే వస్తున్నాయి. సో చిలకా భూముల్లో రైతుల దిగుబడి నల్లరేగడి భూముల్లో వచ్చే అంత దిగుబడి పెంచాలనే ఉద్దేశంతో మనం పెసర మినుములాగా దగ్గర దగ్గర వేసుకుంటాం, జానెడు దూరానికి ఒకటి వేసుకుంటాం. దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు రైతులు 3 ఫీట్లు 1 ఫీట్ వేసుకుంటారు, అంటే సాలుకు సాలుకు 3 ఫీట్లు, మొక్కకు మొక్కకు గింజ గింజకు 1 ఫీట్ చొప్పున. ఇందులో 1 ఫీట్ కాకుండా మనం సగానికి తగ్గిస్తున్నాం, గింజకు గింజకు మధ్యన 15 సెంటీమీటర్లు, సగం ఫీట్. అట్లా అనేసరికి ఏమవుతుంది, ఈ మొక్కలు డబుల్ అవుతాయి. రైతుల పద్ధతిలో అయితే 15,000 మొక్కలు వస్తాయి, ఈ పద్ధతిలో అయితే ఏంటంటే 29,500 అంటే డబుల్ వస్తాయి. అందుగురించి మనకు దిగుబడి వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. తర్వాత మీ పంట అంతా అయ్యే వరకు కూడా మేము సూచన సలహాలు ఇస్తాము. మేము మన వ్యవసాయ శాఖ నుంచి అందరం కూడా వస్తాము. తమిళనాడు నుంచి కూడా వేరే సైంటిస్టులు కూడా వస్తారు. సో ఇది ఇంకొకటి, ఈ పద్ధతి వేయడం వల్ల ఏమవుతుందంటే రానున్న రోజుల్లో ఈ పత్తి ఏరే మెషిన్లు వస్తాయి. ఇప్పుడు ఎట్లయితే వరి కోత మెషిన్లు వచ్చాయో రానున్న రోజుల్లో లేబర్ కూలీల దొరకడం కష్టం అవుతుంది. తర్వాత కూలీల డిమాండ్ కూడా బాగుండడం వల్ల రైతుకు గిట్టుబాటు కాదు కాబట్టి మెషిన్లు వస్తాయి. మెషిన్కి ఇది అనుకూలమైన స్పేసింగ్ అన్నట్టు, ఎద్దడి సాలుకు సాలుకు కానీ గింజ గింజకు కానీ. ఒకవేళ బాగా ఎత్తు పెరిగే అవకాశం ఉంటే వర్షాలు కంటిన్యూస్గా పడ్డప్పుడు పెరగనీయకుండా ఏం చేయాలంటే మనం 1 మీటర్ వరకు ఎదగనిచ్చి పెరగనీయకుండా వేరొక మందు పిచికారి చేయాలి. దానివల్ల ఏమవుతుందంటే అనవసరంగా మొక్క పెరగకుండా ఈ భూమిలో ఉన్న పోషకాలు ఈ కాయల సంఖ్య పెరగడానికి, కాయల సైజు పెరగడానికి పనిచేస్తుంది. సో ఇంకా కూడా మన జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాల ఏ ఊళ్ళో అయినా కానీ రైతులు ఈ పథకంలో చేరడానికి ఇంట్రెస్ట్ ఉంటే మాకు ఫోన్ చేయండి. నా పేరు డాక్టర్ బి అనిల్ కుమార్, ఏరువాక కేంద్రం, కలెక్టర్ ఆఫీస్లో, యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ ఆఫీస్లో ఉంది మా ఆఫీస్. నా ఫోన్ నెంబర్ 9989623815. తర్వాత ఇట్లనే ఎక్కువ మంది ఎక్కువ ఎకరాలు వేసుకునే వాళ్ళకి ఇంకొక సౌకర్యం కూడా ఉంది. మెషిన్ ద్వారా న్యుమాటిక్ ప్లాంటర్, రాశి కంపెనీ వాళ్ళ న్యుమాటిక్ ప్లాంటర్ ఉంది. దాంతో వేసుకుంటే ఏమవుతుందంటే అర్ధ గంటలో మీకు ఒక ఎకరం అయిపోతుంది. తర్వాత ఇప్పుడు ఈ పథకంలో చేరినందుకు మీకు 5,000 వస్తాయి ఎకరానికి. అది కాకుండా మెషిన్తో వేయించుకున్నందుకు అదనంగా మీకు 2,000 రూపాయలు వస్తాయి. కాకపోతే ఏంటంటే మెషిన్తో వేయించుకున్నందుకు మీకు కంపెనీ వాళ్ళకి వచ్చినప్పుడు 1,200 రూపాయలు వాళ్ళకి ఇవ్వాలి. ఇంకొక కండిషన్ ఏంటంటే ఇది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో ఈ పథకం అమలు చేయబడుతుంది అంటే మన జిల్లాకి రాశి కంపెనీ వాళ్ళ భాగస్వామ్యం ఉంది. అందు గురించి ఏంటంటే రాశిలో మంచి హైబ్రిడ్స్, బాగా దిగుబడి వచ్చే హైబ్రిడ్స్ 3 ఉన్నాయి. 929 అని, స్విఫ్ట్ అని, 665 అని. ఈ మూడిట్లో ఏదైనా ఒకటి రైతు ఎంచుకోవచ్చు. అయితే ఎకరానికి 6 ప్యాకెట్లు వాడాలి. మరి ఇన్ని ప్యాకెట్లు ఎందుకు వాడాలంటే మనం దగ్గర దగ్గర వేసుకుంటున్నాం కాబట్టి. అయితే ఎకరానికి 5 ప్యాకెట్లు అవసరం వస్తాయి. కాకపోతే ఏంటంటే ఒక ప్యాకెట్ పోగుంటల కొరకు మధ్య మధ్యన మన గ్యాప్స్ వస్తే ఫిల్ చేసుకోవడానికి. తర్వాత కూడా మీకు ఏమన్నా సందేహాలు ఉంటే మాట్లాడచ్చు. తర్వాత మన పత్తి గురించి కానీ మన పథకం గురించి కానీ మన జిల్లా వ్యవసాయ అధికారి DO గారు అనురాధ మేడం గారు కూడా మాట్లాడారు.